Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని A P T V news.
భూమిపై అత్యంత వేడి ప్రాంతాల్లో థార్ ఎడారి కూడా ఒకటి. పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎడార్ల విస్తీర్ణం కూడా పెరుగుతూ ఉంది. కానీ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న థార్ ఎడారి మాత్రం అందుకు భిన్నంగా పచ్చదనాన్ని పరుచుకుంటోంది. ఎటు చూసినా ఇసుక తప్ప మరి ఏమీ కనిపించని ఈ ఎడారిలో గత రెండు దశాబ్దాలుగా వృక్ష సంపద ఆశ్చర్యకరంగా ముప్పై ఎనిమిది శాతం పెరిగింది. ఒకప్పుడు ఇసుక దిబ్బలతో నిండి ఉన్న ఈ నేల క్రమంగా ఆకుపచ్చగా మారుతోందని ఉపగ్రహ డేటా స్పష్టం చేస్తోంది. ఎడారి నేల పచ్చగా మారడం ఆనందించదగ్గ విషయమే అయినప్పటికీ సమతుల్యత పాటించాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. భూగర్భ జలాల మితిమీరిన వినియోగం దీర్ఘకాలిక క్షీణతకు దారితీస్తుందని, ఇప్పుడిప్పుడే సాధిస్తున్న పురోగతికి ఇది ముప్పు వాటిల్లేలా చేస్తుందని చెబుతున్నారు.
భారత్లోని అతిపెద్ద ఎడారిలో ఈ అనూహ్యమైన మార్పునకు కారణం ఏమిటి అంటే వాతావరణ మార్పులు, మారుతున్న వర్షపాత నమూనాలు, మానవ ప్రయత్నాలు వెరసి ఇక్కడ పచ్చదనాన్ని తీసుకొస్తున్నాయని సెల్ రిపోర్ట్స్ సస్టైనబిలిటీలో ప్రచురితమైన తాజా అధ్యయనం వెల్లడించింది. వాయువ్య భారతం, ఆగ్నేయ పాకిస్తాన్లలో సుమారు రెండు లక్షల చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న థార్ ఎడారి ప్రాంతంలో సుమారు ఒక కోటి అరవై లక్షల మందికి పైగా నివసిస్తున్నారు. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉపగ్రహ చిత్రాలను పరిశోధించిన పరిశోధకులు ఈ క్రమంలో థార్ ప్రాంతంలో ఋతుపవనాల వర్షపాతం అరవై నాలుగు శాతం పెరిగిందని వారు గుర్తించారు. కాలానుగుణ వర్షపాతంలో పెరుగుదల కారణంగా ఇక్కడ నేల తేమగా మారిందని, భూగర్భ జలాలు పెరగడంతో వృక్ష సంపద కూడా పెరిగిందని వారు తెలిపారు. పచ్చదనంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా పెరిగి నివాసయోగ్యంగా మారడంతో వ్యవసాయం క్రమక్రమంగా అభివృద్ధి చెందుతోందని చెప్పారు.